కలిపిన తర్వాత దాన్ని చపాతీలా చేసుకోవాలి.
చపాతీలా చేసుకోవాలి.
మీరు ఆల్రెడీ చేసి తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు.
చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని హాఫ్లా కట్ చేసుకోవాలండి.
Half piece. Okay,
Half piece. దీన్ని హాఫ్ కట్ చేయాలండి.
హాఫ్ హాఫ్ చేసుకోవాలి.
దీన్ని మనం కోన్ లాగా జస్ట్ ఇది ఉంది కదా, దీన్ని లోపల చేసుకోవాలండి.
కోన్ మోడల్లో చేసుకోవాలి.
చేసుకుని ఎడ్జెస్ ఇక్కడ ఉంది కదండి, దీనికి వాటర్ అప్లై చేయాలి.
ఓకే, వాటర్ అప్లై చేస్తే అంటుకుంటుందా?
స్టిఫ్ అవుతుంది,
ఓకే ఓకే, అంటే అది విడిపోదా అండి?
విడిపోదండి. వాటర్ రాసిస్తే అసలు విడదు. ఈ కర్రీని ఇందులో స్టఫ్ చేసుకోవాలి.
ఓకే,
స్టఫ్ చేసుకుని కొంచెం మళ్ళీ ఆయిల్ అప్లై చేయాలి.
పైన కూడా సేమ్ వాటర్ అప్లై చేసి దాన్ని క్లోజ్ చేసేయాలి.
వాటర్ అప్లై చేసి క్లోజ్ చేసేయాలి.
విడిపోకుండా బాగానే ఉంది.
విడిపోతుంది.
ఆయిల్ వేడైంది కదా, వేసేద్దామా?
అయిపోయిందండి. ఇవి చేద్దాం, వేసేస్తాం.
ఓకే, ఇది కొంచెం సిమ్లో ఉండాలండి,
అవునండి, జాగ్రత్తగా విడిపోకుండా చూసుకోవాలి.
విడిపోకుండా జాగ్రత్త కలుపు.
విడిపోతే లోపల మళ్ళీ కార్న్ ఉన్నాయి కదా, అవి మళ్ళా వచ్చేస్తుంది.
అవును, లోపల పెట్టిన స్టఫ్ వచ్చేస్తుంది. అవి ప్లేట్లోకి తీసేసుకుందామా?
తీసేసుకుందామండి.
ఇప్పుడు రెడీ అయిపోయినట్టేనండి Sweet corn samosa.
రెడీ అయిపోయినాయండి. అవునండి,
ఓకే, ఇది ఆయిల్ పీల్ చేయగానే మనం వేరే బౌల్లో తీసుకుందాం, ప్లేట్లోకి, ఈ సర్వింగ్ ప్లేట్లో.
రెడీ అండి.
వేడి వేడి స్వీట్ కార్న్ సమోసా తినడానికి రెడీగా ఉంది.
సమోసా రెడీ అండి.
ఓకే, వెంటనే మరి టేస్ట్ చూసి చెప్తాను. చూసారు కదండి, వేడి వేడి స్వీట్ కార్న్ సమోసా రెడీగా ఉంది. మరి టేస్ట్ చూసే ముందు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. స్వీట్ కార్న్ సమోసా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన స్వీట్ కార్న్, ఉడికించిన ఆలు, మైదా, ఉప్పు, వాము, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్, క్యారెట్ తురుము, ఆయిల్. స్వీట్ కార్న్ సమోసా తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యేలోపు వేరొక స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి తరువాత పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ వేసి ఉడకబెట్టిన బంగాళదుంపను చిదిమి అందులో వేసి కొద్దిగా ఉడకనివ్వాలి. అందులో క్యారెట్ తురుము, ఉడికించిన స్వీట్ కార్న్, సాల్ట్ వేసి ఉడికించి స్టవ్ ఆన్ చేసి చల్లారనివ్వాలి. గంట ముందు నానబెట్టిన మైదా, ఉప్పు, వాము మిక్స్ను చపాతీలా ఒత్తుకోవాలి. ఇప్పుడు చపాతీని సగంకు కట్ చేసి కోన్లా చుట్టుకోవాలి.
చుట్టిన కోన్లో ముందుగా చేసిన కర్రీని ఫిల్ చేసి చివర్లను క్లోజ్ చేయాలి. వేడైన ఆయిల్లో తయారు చేసుకున్న సమోసాను వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, వేడి వేడి sweet corn samosa ready. Sweet corn సమోసాకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. వేడిగా ఉంది, చాలా చాలా వేడిగా ఉంది.
వేడి.
దాంట్లో మీరు కార్న్, మన పేరులోనే వచ్చేసింది కార్న్ అని చెప్పేసి ఆ టేస్ట్ బాగా తెలుస్తుందండి.
అవునండి.
స్నాక్ ఐటమ్గా చాలా బాగుంటుంది. మంచి ఐటమ్ చేసి చూపించారు వాణి గారు. Thank you very much అండి.
Welcome అండి.
చూసారు కదా సకులు, వాణి గారు చేసి చూపించిన స్నాక్ ఐటమ్ చాలా బాగుంది కదా, చాలా వెరైటీగా ఉంది, టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపు వంటల సందడిలో మరో ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.